గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు జాబ్ క్యాలెండర్ కోసం ఒక మహాధర్నా అయితే జరుగుతుంది. సో అది కూడా చాలా శాంతియుతంగా జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పర్మిషన్ కూడా రెడీగా ఉన్నది సార్. ఇక్కడ చూడొచ్చు సార్, చాలామంది పర్మిషన్ లేదనేసి రారు. సో ఆల్రెడీ మనము పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు sir, deputy commissioner of police central zone Hyderabad నుంచి ఇక్కడ పర్మిషన్ ఏదైతే తీసుకుందాం. ఇక్కడ చూడొచ్చు sir, permission granted subject to the following the condition. కండిషన్తో మనకు ఇక్కడ ఈ యొక్క పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఇంకొకటి ఈ ధర్నా అనేది ఇందిరా పార్కు ధర్నా చౌక్ దగ్గర దోమలు కూడా హైదరాబాద్లో జరుగుతుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అది కూడా 35/2025 నా జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు సార్, 200 మెంబర్స్ ఉంటారు దీంట్లో. 11 AM నుంచి 2 PM వరకు 200 మెంబర్స్ కూడా ఉండడం జరుగుతుంది అనమాట. సో మొత్తానికైతే ఇక్కడ పర్మిషన్ కూడా తీసుకుందాం. చాలా శాంతియుతంగా మాకు కావాల్సినటువంటి ఉద్యోగాలు మాకు ఇవ్వాలి అనేసి తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగుల యొక్క ఒక మహాధరణ అండి. సో పర్మిషన్ రెడీ, మీరు రెడీనా అనేసి ఈరోజు మహాధర్నా అనేది జరగడం జరుగుతుందన్నమాట. సో దాదాపుగా అక్టోబర్లో ప్రకటించినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో సార్, అది అప్పటి నుంచి మనకు డిలే అవ్వడం జరిగింది సార్. ఇప్పటికి కూడా దీనికి సంబంధించినటువంటి మరి ఎటువంటి అప్డేట్ రాలేకపోవడంతో ఈరోజు భారీ ఎత్తున మహాధర్నా చేయాలనేసి నిరుద్యోగులు ఒక అనుకున్నారు సార్. దీనికి సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనేసి, వారి జీవితాలు మారుతాయి అనేసి ఉద్దేశంతో ఈ ధర్నా చేస్తున్నాం తప్ప ఇంకా వేరే ఉద్దేశాలు ఇక్కడ లేదు సార్. ఖచ్చితంగా తెలంగాణ కోసం ఎవరైతే కొట్లాడి తెచ్చుకున్నారో, నిరుద్యోగులు కొట్లాడి తెచ్చుకున్నారో వారి కోసమే ఉద్యోగం కావాలనేసి ఈరోజు మహాధర్నా జరుగుతుంది సార్. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి చెప్పడం జరిగింది సార్. కానీ ఇప్పటి వరకు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. సో ఇప్పటికైనా మాకు ఉద్యోగాలు ఇవ్వాలి. కొన్ని కారణాల వల్ల మీరు జాబ్ క్యాలెండర్ డిలే చేయడం జరిగింది. ఆ డిలే కారణంగా మేము చాలా నష్టపోయాము. సో ఇప్పటికైనా మాకు జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ విద్యార్థులు ఇందిరా పార్క్లోని ధర్నా చౌక్ దగ్గర ఒక మహాధర్నాకి రెడీ అయ్యారు సార్. ఈ ధర్నా కేవలం శాంతియుతంగా మాకు కావాల్సినటువంటి ఉద్యోగాల కోసమే చేయడం జరుగుతుంది సార్. ఎవరికైతే ఉద్యోగ అవకాశాలు కావాలో ఈరోజు మీరు ధర్నా చౌక్కి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది సార్. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ చెప్పిన ఆ మాటలకి ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినటువంటి 2 లక్షల ఉద్యోగాల గురించే ఈరోజు మనం కోట్లాడుతున్నాం తప్ప ఇంకా వేరే ఉద్దేశంతో ఇంకా ఎక్స్ట్రా ఇవ్వమనేసి ఎప్పటికి కూడా అడగలేదు సార్. ఎందుకంటే తెలంగాణ ఏర్పడి దాదాపు 33 జిల్లాలు ఏర్పడినటువంటి ఇప్పటికి కూడా చాలా ఖాళీలు ఉన్నాయి సార్. ఆ ఖాళీని సత్వరం భర్తీ, ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు అందాలి, ప్రజలకు అవసరాలను తీర్చాలి, ప్రజలకు కావాల్సినటువంటి సేవలను చేయాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు నిరుద్యోగులు చేసేటటువంటి పోరాటం సార్. ఈ యొక్క పోరాటాన్ని, మీ యొక్క ధర్నాని మీరు శాంతియుతంగా చేసుకొని ఉద్యోగాలను తీసుకోండి సార్. ఖచ్చితంగా తెలంగాణ వస్తే మనకు ఉద్యోగాలు వస్తాయన్న నీళ్లు నిధులు నియమాల కార్యక్రమాలను ఈరోజు ధర్నా చౌక్ కార్యక్రమంగా జరుగుతుంది సార్. ఖచ్చితంగా మీ యొక్క ధర్నా కారణంగా జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇస్తారనేసి మనకు ఒక చిన్న ఆశ సార్. సో అందుకోసమే ఈ ధర్నా వలన మన జీవితాలు మారుతాయని ఒక చిన్న ఆశ సార్. ఇది సార్ మనకి ఈరోజు వచ్చినటువంటి పర్మిషన్ సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.